హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో అయితే ఫస్ట్ టైము నా సేవింగ్స్తో మ్యారేజ్ అయిన ఫస్ట్ తర్వాత ఫస్ట్ టైం తీసుకున్న గోల్డ్ ఐటమ్ అండి ఈ పాప చైన్ వచ్చేసి. మా పెద్ద పాప పుట్టిన తర్వాత అయితే తీసుకున్నాము. చిన్న చిన్న సేవింగ్స్ అండి. ఈ సేవింగ్స్ సేవ్ చేయడానికి అయితే నాకు two years పట్టిందండి. అంటే ఈ ఈ పాప చైన్ అనేది నేను two years సేవింగ్స్తో తీసుకున్నాను. మా మ్యారేజ్ టైంకి అయితే మా ఇద్దరిది కూడా చిన్న ఏజ్ అండి, మా హస్బెండ్ది నాది కూడా. స్టార్టింగ్ నుంచి కూడా మా వారు నాకు కొంత అమౌంట్ అయితే ఇచ్చేవాళ్ళండి ఇంట్లోకి, నేను అడగకపోయినా సరే తనే స్టార్టింగ్ నుంచే ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే నేను అసలు ఖర్చు పెట్టనని తనకు తెలుసు. నేను అసలు ఏమీ వాడేదాన్ని కదండి. తను ఉంటే ఇద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం ఏదన్నా ఉంటే, అంతేకాని నా అంతటి నేను వెళ్ళి ఏది తీసుకొచ్చుకునేదాన్ని కాదు. అలాగే నేను అసలు ఖర్చు కూడా పెట్టేదాన్ని కాదు. నాకు ఏదన్నా అవసరమైతే తనే తీసుకొచ్చేవాళ్ళు అనమాట, లేదంటే ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. సో అలాగా నాకు ఇచ్చిన మనీలోనే కొంత కొంత అమౌంట్ అయితే నేను సేవ్ చేసుకుంటూ ఉండేదాన్నండి. టూ ఇయర్స్ అలా నేను చిన్న చిన్న అమౌంట్ సేవ్ చేస్తే నాకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయ్యాయండి. సో ఆ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పెట్టి అయితే అప్పటికి మా పెద్ద పాప పుట్టిందనమాట. తనకి ఒక గోల్డ్ ఐటెం తీసుకుందాం అనుకున్నాను. ఫిఫ్టీన్ థౌజండ్ అంటే అప్పుడు కొంచెం ఎక్కువ అమౌంటే అనిపించేది, ఇప్పుడైతే అసలు ఏమీ రాదనుకోండి. ఇంకా తర్వాత మాకు తెలిసిన అంకుల్ ఉండేవాళ్ళు అనమాట ఊరి దగ్గర. ఇంకా తనకి కాల్ చేసి గోల్డ్ రేట్ అడుగుతూ ఉండేదాన్ని అనమాట. గోల్డ్ రేటు పెరిగిందా తగ్గిందా అని చెప్పి అయితే ఇంకా అంకుల్ అయితే నువ్వు ఎంతలో తీసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి అయితే అడిగారండి. ఎయిట్ గ్రామ్స్లో అంటే నువ్వు తీసుకునే ఎయిట్ గ్రామ్స్కి పెద్ద వేరియేషన్ ఏం రాదమ్మా, పెరిగినా తగ్గినా కానీ ఎక్కువ గ్రామ్స్లో తీసుకుంటే వేరియేషన్ ఎక్కువ వస్తుంది, తక్కువే కాబట్టి ఏం కాదు తీసేసుకోమని చెప్పారు. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే ఏమో మేము వెళ్ళైతే ఇది పాపడి చైన్కి అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఫస్ట్ టైము నా అంతటి నేనైతే గోల్డ్ షాప్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి తీసుకున్న గోల్డ్ ఐటమ్ అయితే ఇదేనండి. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా భయం వేసింది, నేను మోసపోతానేమో, ఎక్కువ పెట్టేస్తున్నానేమో అన్నట్లుగా అనిపించేది అనమాట. ఇంకా అంకుల్ అయితే వెళ్ళిన తర్వాత ఎంత అమౌంట్ ఉందమ్మా అని చెప్పి అడిగారండి. అప్పుడైతే ఎయిట్ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ ఉంది. నా దగ్గర అయితే ఫిఫ్టీన్ థౌజండే ఉందండి. నేను ఎయిట్ గ్రామ్స్ చేయమని అడిగాను, ఎయిట్ గ్రామ్స్ రాదని చెప్పారనమాట. ఆ అమౌంట్కి అంత వెయిట్ కూడా అవసరం లేదమ్మా, సిక్స్ గ్రామ్స్లో చేయించుకోమని అయితే చెప్పారు. ఇంకా సిక్స్ గ్రామ్స్లోనే ఆర్డర్ ఇచ్చామండి. ఇదైతే క్యాటలాగ్లో తీసుకుని ఆర్డర్ ఇచ్చామన్నమాట. పైన చూసారు కదా మాటి చైన్ లాగా ఉంది. ఇదైతే పై చైను, కింద ఒక పెండెంట్ అయితే సపరేట్గా వేరే దానిలో చూసుకుని అయితే ఇది చేయమని చెప్పాము. ఇదైతే లాంగ్ లెంత్ది పాపిడి చైన్ అయితే. అప్పుడు షార్ట్ లెంత్ అయితే లేవండి, కానీ లాంగ్ లెంత్వే నచ్చుతాయి అనమాట. నాకైతే షార్ట్ లెంత్ అంతగా నచ్చదు ఇప్పటికైనా సరే. కింద పెండెంట్ అయితే అప్పుడు చాలా బాగా నచ్చిందండి నాకు. మువ్వలు వచ్చి కింద హ్యాంగింగ్ లాగా వచ్చి దానికి కూడా మువ్వలు వచ్చినాయండి. చూడండి బాగుంటుంది పెండెంట్ అయితే. ఇంకా దీనికైతే అమౌంట్ ఎక్స్ట్రానే యాడ్ అయిందండి. అదైతే అమ్మ వాళ్ళు అడ్జస్ట్ చేశారు, అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట అప్పుడు ఇది అమౌంట్. మా వారిని అడగాలంటే భయం అండి, తక్కువ పడింది ఇవ్వమని అడగడానికి కూడా భయం అనమాట. అప్పట్లో మొహమాటం ఎక్కువ అనమాట.
అప్పుడే కాదండి, ఇప్పటికి కూడా నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి అయితే అస్సలు అడగనండి. నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి నగల మీద. నాకు పిల్లల కోసమేనండి నా తాపత్రయం అంతా కూడా. వాళ్ళకి ఎంతో కొంత నా వంతుగా నేను కొనిపెట్టాలి అని చెప్పి అయితే చిన్న చిన్న వస్తువులను అయితే ఇలాగ తీసుకుంటూ ఉండేదాన్ని. సో ఇదే నా ఫస్ట్ ఐటమ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెండెంట్ అయితే చూడండి ఎంత బాగుందో. అప్పట్లో అయితే బాగా నచ్చేదండి నాకు. ఎనామిల్ వర్క్ వచ్చింది దీని మీద. నెక్స్ట్ అప్పుడు దీనికి ఎంత వేస్టేజ్ పడింది, ఎంత అమౌంట్ అయింది, ఎన్ని గ్రామ్స్ ఉందో ఖచ్చితంగా అయితే చూద్దామండి. అంటే నిక్రమ్ అంటారు కదా, ఎన్ని గ్రామ్స్ ఉందో చూద్దాము. పాప చైను కేడిఎం, అప్పట్లో కేడిఎం స్టార్టింగ్ అనమాట. కేడిఎందే చేయమని చెప్పాము. కొంచెం నాన్ కేడిఎంకి దీనికి వేరియేషన్ ఉండేది కదా. ఇంకా తూకం అయితే చూసారు కదా, six point two six nine grams, అంటే ఒక పావు గ్రాము ఎక్స్ట్రానే పడిందండి అనుకున్న దానికన్నా. తరుగైతే చూడండి వన్ పాయింట్ టూ గ్రామ్స్ అయితే వేసేసారు. చాలా ఎక్కువ వేసారండి. అంటే మనకి పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే సెవెంటీ పర్సెంటేజ్ వరకు అయితే పడింది. అంటే ఇది ప్లెయిన్దే కదండి, అప్పట్లో సెవెంటీన్ పర్సెంటేజ్ అదంటే చాలా ఎక్కువే వేశారు. టోటల్ వచ్చేసి seven point four six nine grams అయితే ఉంది. అంటే గ్రామ్ వచ్చేసి అప్పుడు two thousand eight fifty rupees ఏమో పడిందండి. అంటే eight grams twenty three thousand కదా, పక్కన ఉంది చూడండి. సో అలాగా టోటల్ వచ్చేసి twenty one thousand four seventy three rupees అయితే అయిందండి. మళ్ళీ దీనికి మేకింగ్ ఛార్జ్ చేశారు. అంటే జిఎస్టీ వేయరండి ఇక్కడ షాప్స్లో, ఇప్పటికి కూడా వేయరు మరి. అంటే మనకి మేకింగ్ ఛార్జ్ రూపంలో వేస్టేజ్ రూపంలో ఎక్కువ తీసేసుకుంటారు నాకు తెలిసి. ఇంకా టోటల్ వచ్చేసి twenty one thousand nine seventy three rupees అయితే వేశారు. అంటే అడ్వాన్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్న ఫిఫ్టీన్ థౌజండ్ ఉన్నాయి కదండి, అవి మొత్తం ఇచ్చేసాను. ఎప్పుడైతే ఏంటి అని చెప్పి అయితే స్టార్టింగ్లోనే ఫిఫ్టీన్ థౌజండ్ అడ్వాన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా అంటే ఫస్ట్ టైం తీసుకుంటున్నాను కదా అంకుల్ తగ్గించండి అని చెప్పి అడిగితే five hundred seventy five rupees అయితే తగ్గించారు. ఆ తర్వాత six thousand three hundred something pay చేయమన్నారండి. ఇంకా సిక్స్ థౌజండ్ అయితే పే చేసాము, రిమైనింగ్ అయితే తీసేయమని చెప్పాము. ఇదైతే చూసారు కదా, టూ థౌజండ్ థర్టీన్లో తీసుకున్నాము నవంబర్లో. అప్పుడు గ్రామ్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఏమో పడిందండి. ఇంకా నేనైతే బిల్లులు అయితే అస్సలు పడేయనండి. అంటే మనకి ఎంత కాస్ట్ పడిందో ఎప్పుడు తీసుకున్నాము గుర్తుగా మెమరీగా అయినా ఉంటుంది కదండి. అందుకని చెప్పి నేను ప్రతిదీ కూడా ఇలాగ దాచిపెడుతూ ఉంటాను అనమాట బిల్లులు. మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి అయితే ఇప్పుడు ఈ బిల్లు కూడా చూపిస్తున్నాను. మనం చెప్పేదానికన్నా చూపిస్తే అర్థమవుతుంది కదా. ఇంక ఇదండి నా ఫస్ట్ సేవింగ్స్తో తీసుకున్న గోల్డ్ ఐటమ్ అయితే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా వేస్ట్ ఖర్చులను మానేసి మనీ ఎలా సేవ్ చేసుకుంటారో, ఎలా గోల్డ్ తీసుకోవచ్చు అని చెప్పి నా ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేశానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching.